మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ స్వాతి. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకలు గోల్నాక డివిజన్ కార్పొరేటర్ క్యాంప్ కార్యాలయంలో పారిశుద్ధ్య కార్మికులతో కేక్ కట్ చేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్. సోమవారం కార్పొరేటర్ కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కీలక పాత్ర పోషించిన కేసీఆర్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడుతుందని, రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా కేసీఆర్ పీఠం ఎక్కుతారని వారు తెలిపారు.
Long live, long live. Long live, long live. Long live, long live.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. ముందుగా మన మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి డెబ్బై ఒక సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మా గోల్నాక కార్యాలయంలో మన మా జిహెచ్ఎంసి మా కార్మికులతో ఈరోజు కేక్ కటింగ్ జరుపుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. Thank you.
G H M C అధికారులు మరియు పారిశుద్ధ్య కార్మికులతో కలిసి జన్మదిన వేడుకలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ గారు ఎంతో కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటులో ప్రముఖ పాత్ర పోషించి తెలంగాణను తీసుకొచ్చినటువంటి తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ సార్ గారు ఎప్పటికీ లాంగ్ లివ్ ఉంటూ ప్రజలకు ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా ప్రజల కోసం పోరాడే తలపడే వ్యక్తి మా కేసీఆర్ సార్ గారు. ఆయన ఆరు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా సంతోషంగా ఉంటూ రానున్న రోజులలో కూడా మళ్ళీ గవర్నమెంట్ తీసుకొచ్చే విధంగా ఉండాలని, ఆ ధైర్యాన్ని ఆ వరాన్ని ప్రసాదించాలని దేవుణ్ణి కోరుకుంటూ ఈరోజు మా గోల్నాక అంబర్పేట నియోజకవర్గంలో కేసీఆర్ సార్ గారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ, అంబర్పేట నియోజకవర్గ ప్రజలకు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మరియు గోల్నాక డివిజన్ ప్రజలందరికీ కేసీఆర్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా అందరూ కేసీఆర్ గారు ఇంకా ముందుకు రావాలి, ఇంకా తొందరలోనే మన ప్రజల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మనందరము అధైర్యపడకుండా ముందుకు ముందుకు సాగాలని టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు నేను పిలుపునిస్తున్నాను.